ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా.
డౌన్ డౌన్ జగన్ మొండి వైఖరి, డౌన్ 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 రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, డౌన్ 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 రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి,
డౌన్ డౌన్. ఇవాళ 10 సంవత్సరాలు అయింది, ఒక తరం భవిష్యత్తు నాశనం అయిపోయింది. మేము పోరాడి విభజన హామీలు ప్రత్యేక హోదా కోసం, విభజన హామీలు పోలవరం కోసం, నిర్వాసితుల కోసం visakha ukku కూడా ద్రోహం తీసుకొస్తున్నారు. తెలుగు ప్రజల ఆత్మ బలిదానంతో ఏర్పడిన ఫ్యాక్టరీ, దాని గుమ్మా వ్యాపారానికి అడ్డంగా అమ్మడానికి అంటే సిగ్గు లేకుండా ఈ నాయకులందరూ ఒకరినొకరు తిట్టుకుంటూ నిమగ్నమయ్యారు. ఆ ప్రాంత అభివృద్ధి కోసం చేయట్లేదు. ఈ ముఖ్యమంత్రి గారు మెడలు వంచేస్తాను, ఈ ముఖ్యమంత్రి ఢిల్లీ వెళ్ళి మెడలు వంచి ఈయన వంచేశారు. ఉత్తర భారతీయ పాఠశాల దగ్గర మా తెలుగు వాళ్ళ ఆత్మగౌరవాన్ని ప్రభుత్వ పరంగా తీసుకొని తాకట్టు పెట్టిన సందర్భంలో గట్టిగా నిలదీస్తున్నాం. వాళ్ళు దాదాపు 900 లక్ష్మయ్య గారు చెప్పండి, మిత్రులు చెప్పండి, 900 మంది ఎక్కడ పడితే అక్కడ ఆపేసేసి ప్రతి ఒక్క విద్యార్థి ఇంటి దగ్గర ఒక పోలీసులు పెడితే ఎంత శక్తి అవసరమా? మేము ముఖ్యమంత్రి గారిని నిలదీయదలుచుకున్నాం. మేము ఎవరు ఇక్కడ బూతులు మాట్లాడే బ్యాచ్ లేదు, లేదా ఇంకొకరు మేము ఖచ్చితంగా హక్కుల కోసం, ఆత్మగౌరవం కోసం పరుషంగా నిలదీస్తాం. ముఖ్యమంత్రి గారిని ఖచ్చితంగా నిలదీస్తాం. ఆయన సమాధానం చెప్పాల్సిన బాధ్యత మాకు అందరికీ ఉందని చెప్పి, ఎందుకంటే మేము ఎప్పుడు మాట మార్చలేదు, మనం చెప్పలేదు, నిలబడి ఉన్నాం, నిజాయితీగా మాట్లాడుతున్నాం. దయచేసి ఆయన మాట్లాడాలి. విద్యార్థులు అరెస్ట్ చేస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎక్కడ పడితే అక్కడ ఏం చేస్తారు విద్యార్థులు? ప్రజాస్వామ్యయుతంగా వెళ్తున్నాం. వాళ్ళ అరెస్ట్ మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాం.
వెంటనే అరెస్ట్ చేసిన విద్యార్థులను విడుదల చేయాలి. వెంటనే అరెస్ట్ చేసిన విద్యార్థులను విడుదల చేయాలి. వెంటనే అరెస్ట్ చేసిన విద్యార్థులను విడుదల చేయాలి. వెంటనే అరెస్ట్ చేసిన విద్యార్థులను
Down down Jagan, down down Jagan, down down Jagan, down down Jagan, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, visakha ukku, visakha ukku, visakha ukku.
down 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 down. ఆంధ్రుల హక్కు, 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 నశించాలి జగన్మోహన్ రెడ్డి మొండి వైఖరి, నశించాలి జగన్మోహన్ రెడ్డి మొండి వైఖరి, నశించాలి జగన్మోహన్ రెడ్డి మొండి వైఖరి, నశించాలి జగన్మోహన్ రెడ్డి మొండి వైఖరి.
ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, పోరాడతాం, పోరాడతాం, ప్రత్యేక హోదా ప్రకటించేంత వరకు పోరాడతాం, పోరాడతాం, ప్రత్యేక హోదా ప్రకటించేంత వరకు
పోరాడతాం, పోరాడతాం.
5 కోట్ల ఆంధ్రుల హక్కు, 5 కోట్ల ఆంధ్రుల హక్కు, 5 కోట్ల ఆంధ్రుల హక్కు.